అటువంటి వ్యత్యాసానికి మన ఉమ్మడి పోరాటం మాత్రమే కలిసి వస్తుంది. రెండు విషయాలు మీ ముందుకు తీసుకొస్తాం. నేషనల్ కౌన్సిల్ జేసీఎం
ఈరోజు విశాఖపట్నంలో Confederation of Central Government Employees and Workers మరియు డిఫెన్స్ కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఒకటి, 50% డిఏని బేసిక్ పేలో కలపాలని, ఏడో వేతన సంఘం యొక్క సిఫార్సుల్ని 1/1/2014 నుంచి అమలు జరపాలని, ఆంధ్రప్రదేశ్ విభజన అయింది కాబట్టి సిజిహెచ్ఎస్ సిటీగా విశాఖపట్నాన్ని కేటాయించాలనేటటువంటి డిమాండ్స్ తోటి మేము పోరాటం అనేది జరుగుతుంది. ఈ పోరాటంలో 50% డిఏ కలపడం అనేది అవశ్యం. ఇప్పటి వరకు ఒకటో వేతన సంఘం నుంచి ఆరో వేతన సంఘం వరకు తీసుకున్నటువంటి పరిస్థితులు తీసుకుంటే 50% డిఏ చేరగానే 50%ని బేసిక్ పేలో కలిపినటువంటి చరిత్ర అనేది ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు 50% డిఏ పెరిగి 107%కి డిఏ చేరినప్పుడు కూడా 50% డిఏని కలపకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటిది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం తన యొక్క ఉద్యోగుల ఎడల సానుభూతితో ఆలోచించి వెంటనే 50% డిఏని బేసిక్ పేలో కలపాలని కోరుతా ఉన్నాం. అలాగనే ఆంధ్రప్రదేశ్ విభజన కాకముందు హైదరాబాద్ సిజిహెచ్ఎస్ సిటీ కింద ఉండేది. ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి సిజిహెచ్ఎస్ సిటీ అనేది లేదు. కాబట్టి విశాఖపట్నంలో దాదాపు 60,000 మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు అనేది ఇక్కడ ఉండడం అనేది జరిగింది. కాబట్టి విశాఖపట్నాన్ని వెంటనే సిజిహెచ్ఎస్ సిటీ కింద ప్రకటించాలని మేము ఈ యొక్క మహాధర్నాలో అంతర్భాగంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది.